ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలోని ఇరవయో వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింట కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజలు చెప్పిన సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ పనిచేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ A M C chairman Puligalla Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, senior నాయకులు సత్యనారాయణ, రామకృష్ణ, మాజీ కౌన్సిలర్ శ్రీదేవి, అజయ్ ఘోష్తో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
ఇక్కడ గత ప్రభుత్వంలో చేసినట్టు పనులే కనిపిస్తూ ఉన్నాయి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ పనే లేదు. ఇవంతా కూడా ఆ రోజు మనం రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టాం, అన్ని రకాలుగా పనిచేసాం. అది అందరూ తెలుసు కదా. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఉంటేనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. వేరే ప్రభుత్వాలు వస్తే ఖచ్చితంగా ఏమీ చేయరు, వాళ్ళు జోబీలు నింపుకొని పోతూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఒకే పార్టీ ఉంటే రాష్ట్రంలో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. మీ పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఒక్కోసారి ఒక్కొక్క పార్టీ మారుతూ ఉంటే అభివృద్ధి చేయలేరు, ఎందుకంటే మధ్యలో ఆగిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు చేసే పని వాళ్ళు చేయరు. కాబట్టి అది మనలో లేదు, మన పార్టీలో లేదు, అవతల పార్టీకి ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల గురించి కానీ రాష్ట్రాల గురించి కానీ పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశం ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. బయట దేశాల్లో ఒకే పార్టీ ఉంటుంది, అందుకని ఆ దేశాలు బ్రహ్మాండంగా డెవలప్ అవుతున్నాయి. మనం కాలేకపోతున్నామంటే ఇదే కారణం. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటే ఎవరూ చేయలేరు. కాబట్టి ఇది గమనించి మీరు శాశ్వతంగా తెలుగుదేశం అని ఉంటే అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మన పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంటింటికి తెలుగుదేశం తొలి అంటే ఒక సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి, అందుకని ఈ సంవత్సరంలో మనం ఏమేమి పనులు చేసామని అన్నింటిలో కూడా ఇదే విధంగా పాంప్లెట్లు తెలియపరిచి చెప్తా ఉన్నాం. ఈ సంవత్సరంలో ప్రభుత్వం ఏమేమి పనులు చేసింది, అందుకని సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం అయింది కాబట్టి చేసిన పనులన్నీ కూడా ఈ పాంప్లెట్లో ఉంటాయి. ఊరికే మాట చెప్పేది కాదు. కాబట్టి అందరూ కూడా గమనించాలా. కాబట్టి అందరూ రాబోయే రోజుల్లో కూడా మళ్ళా తెలుగుదేశం రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వందన అర్హులు ఎవరైతే ఉన్నారో రెండు వందల పద్నాలుగు మంది మొత్తం నగదు మరి రెండు కో డెబ్బై ఎనిమిది వేల రెండు వందలు ప్రతి నెల ఈ రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు మీ అకౌంట్లో పడుతుంది. అదేవిధంగా కొత్తగా మంజూరైనటువంటి వితంతు పెన్షన్లు వచ్చే నెలలో కూడా వస్తాయని చెప్పి కూడా తెలియజేస్తూ మొత్తం పెన్షన్లు పది వచ్చి ఉన్నాయి. మొత్తం పెన్షన్లు రెండు వేల ఇరవై ఆరు అవుతా ఉన్నాయి, రెండు వందల ఇరవై ఆరు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆగస్టు పదహైదో తారీఖు జిల్లాలో ఎక్కడ పోయినా కానీ బస్ ఛార్జీ లేకుండా ఉచితంగా పోయేటట్టు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఆగస్టు పదిహేను నుంచి అమలవుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. తర్వాత పెన్షన్ గురించి చెప్పారు. పెన్షన్లు అన్నీ కూడా ఎవరికైతే రాలేదో వాళ్ళే కూడా నోట్ చేసుకొని ఏమైనా కంప్లైంట్ ఉంటే కూడా కొంచెం సెక్రటరీ వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, చూస్తాడు. చూసి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంటే వాడికి పేరు మార్చుకుంటే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి పెద్ద బిల్డింగ్ ఉంటే రాదు, అర్థమైందా? కాబట్టి అవన్నీ సెట్ చేస్తాం. కాంపౌండ్ అడిగారు, దాన్ని కూడా ఇస్తాం.
Okay, thank you.
Telugu Desam party Nara Chandrababu Naidu గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఇప్పుడు ఇక్కడ కేఎస్ ఎంతమంది ఉన్నారు?